తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే పారిశ్రామిక ప్రాంతమైనటువంటి ఈ కొత్తగూడెం నియోజకవర్గము ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాగా రూపాంతరం చెందినాక ఎన్నో పరిశ్రమలు పెట్టే అవకాశం ఉన్నా కూడా ఏదైతే మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే వివక్షకు గురైనామో ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జిల్లా కేంద్రంగా ఏర్పడినా కూడా ఎన్నో వనరులు ఉన్నాయి మనకి. మనం ఒక్కసారి గమనించినట్టయితే ఇక్కడ ఏదైతే తెలంగాణకే తలమానికమైనటువంటి సింగరేణి బొగ్గుబావులు అయితేంది, ఇక్కడ నుండి రాష్ట్ర వ్యాప్తంగా సప్లై అయ్యే కేటీపీఎస్ ఇక్కడే ఉంది, నవభారత్, ఎన్ఎండిసి, ఐటీసీ అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా పరిశ్రమలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్న పాలకుల చిత్తశుద్ధి లోపం వల్ల కొత్త పరిశ్రమలు స్థాపించాలి, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి ఏ ఒక్క నాయకుడు కానీ ఏ ఒక్క ప్రభుత్వానికి కానీ చిత్తశుద్ధి లేదు. ఒక్కసారి మనం ఈ కొత్తగూడెం నియోజకవర్గం కూడా గమనించినట్టయితే 4 సార్లు ఇంతమంది ఎమ్మెల్యేలు గెలిచినా కూడా ఏదైతే ఒక కొత్త పరిశ్రమ తీసుకురావాలా. మనం తెలంగాణ ఉద్యమ సమయంలో మనం చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తే ఓపెన్ క్యాస్టులు ఉండవు, కొత్త బొగ్గు బావులను వెలికి తీస్తాము, మొత్తం కూడా మా తాత ముత్తాతల శ్మశానాలన్నీ కూడా కనుమరుగైపోయి బొందల గడ్డగా మారుతుంది, వాటి వల్ల ప్రజల ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుందని చెప్పి చెప్పుకున్న గత ప్రభుత్వం కానీ ఇప్పుడైనా కూడా ఇప్పుడున్న ప్రభుత్వం కానీ ఏది కూడా ఇక్కడ పరిశ్రమలు స్థాపించాలి. ఏదైతే యువశక్తి నిర్వీర్యమవుతుంది, ఇక్కడ పనిచేస్తున్న పిల్లలు అంటే మనం ఒక్కసారి గమనిస్తే జిల్లా కేంద్రమైన ఇక్కడ మనం చూసుకుంటే ప్రధాన రహదారి అంటే ప్రధాన రహదారి పోస్ట్ ఆఫీస్ నుంచి డిపో వరకు మనం చూసుకుంటే అటు ఇటు కలిపి ప్రధాన రహదారిలో సుమారు 10కి పైన టూలెట్ బోర్డులు దర్శనమిస్తున్నాయి. అంటే ఇక్కడ డెవలప్మెంట్ ఏ స్థాయిలో ఉందో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనము ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు, పార్లమెంట్ ఎన్నికలకు కూడా మనం ఒకసారి తేడా గమనించాలి. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే యువశక్తి అంతా కూడా, యువకులంతా కూడా, వాళ్ళు ఇక్కడ ఉండాల్సిన యువకులంతా కూడా హైదరాబాదు పోయి అక్కడ సెక్యూరిటీ గార్డులల్లా, హోటళ్ళ, ఫ్యాక్టరీలల్లా సెక్యూరిటీ గార్డ్స్లా, డైలీ వేజ్ లేబర్గా పనిచేస్తున్నా కూడా ఇక్కడ ఉన్న పాలకులకు ఒక ఇండస్ట్రీ తీసుకొచ్చి ఒక 5,000 మందికి ఒక 500 నుంచి 1000 కోట్లు పెడితే 1500 నుంచి 2000 మంది యువకులకు ఉపాధి అవకాశాలు కలుగుతాయి. కానీ ఆ విధంగా ఏ నాయకుడు కూడా చర్యలు తీసుకోవటం లేదు. ఇకనైనా కూడా మేమేమంటున్నామంటే సింగరేణి యాజమాన్యం ఉంది, తెలంగాణకి అతిపెద్ద ఇది సింగరేణి యాజమాన్యము, కేటీపీఎస్. అసలు ఈ నవభారత్ ఉంది, నవభారత్లో అసలు అక్కడ ఉద్యోగ రిక్రూట్మెంట్ ఉండదు, ఎప్పుడు తీసుకున్నారో తెలియదు, ఎవరిని తీసుకున్నారో తెలియకుండా అంత ఒకరి చేతిలో పెట్టుకొని రిక్రూట్మెంట్ కానీ కాంట్రాక్టులు కానీ ఒకే వర్గానికి సంబంధించిన వాళ్ళు చేస్తూ ఉంటారు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, సింగరేణి యాజమాన్యము, కేటీపీఎస్, నవభారత్, ఎన్ఎండిసి, ఏదైతే ఐటీసీ వీళ్ళందరూ ఉన్నారో కూడా ఈ అన్ని సంస్థలన్నీ కూడా కలిసి ప్రభుత్వం కూడా వీటి నుంచి వచ్చే సిఎస్ఆర్ గ్రాంట్స్ వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు ఎక్కడికి పోతుందో, ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ఇకనైనా కూడా ఈ సంస్థలన్నీ కూడా ప్రభుత్వము చిత్తశుద్ధితోటి ఈ సంస్థలను అన్ని కూర్చోబెట్టి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఎందుకంటే ఈ కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి ప్రత్యేకంగా కొత్తగూడెం నియోజకవర్గానికి ఒక ఘనమైన చరిత్ర ఉంది. తెలంగాణ ఉద్యమం పుట్టిందే ఈ కొత్తగూడెం గడ్డ మీద 1969లో అదే కేటీపీఎస్ ఏ కాలనీ గేట్ దగ్గర. కాబట్టి ఈ యాజమాన్యాలతో మాట్లాడి వాళ్ళ యొక్క సిఎస్ఆర్ గ్రాంట్ నిధులను తీసుకొచ్చి చిన్న చిన్న పరిశ్రమలు తీసుకొచ్చి స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.